రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు ధరణి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ అండి. ఈ వీడియోలో మనం తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడులు సాధించే కొన్ని రకాల కూరగాయ పంటల గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నామండి. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ పక్కన ఉన్నటువంటి ఈ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ముందుగా మనం చూసుకున్నట్లయితే కీరదోస అండి. ఈ కీరదోసకు వచ్చేసి ఈ ఎండాకాలంలో మంచి డిమాండ్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి ఒక ఎకరానికి ఒక అర కేజీ విత్తనాలు అనేటివి అవసరం అవుతాయి. అయితే ఈ కీరదోసలు చూసుకున్నట్లయితే కొద్ది వరకు ఈ ఆకుమచ్చ, ఈ ఫంగిసైడ్ సమస్యలు అనేది కొద్ది వరకు ఎక్కువగా వస్తూ ఉంటాయండి. వీటి యొక్క ఈ నివారణ కోసం వచ్చేసి మనం నాటివో కానీ, ఆంట్రోకోల్ కానీ, ఈ రిడమిల్ గోని కానీ ఇలాంటి ఫంగిసైడ్ మందులను మనం మార్చి మార్చి కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ దోస సాగులో వస్తున్నటువంటి అన్ని రకాల ఫంగిసైడ్ సమస్యలను మనము కంట్రోల్ చేసుకొని అధిక దిగుబడి అనేది మనం సాధించవచ్చండి. అలాగే మనము ఈ నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే వాటర్ మిలాన్ అండి. ఈ వాటర్ మిలాన్ కూడా ఈ ఎండాకాలంలో మంచి డిమాండ్ ఉన్నటువంటి క్రాప్ అని మనం చెప్పుకోవచ్చు. అలాగే మనము ఈ నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే బెండ అండి. ఈ బెండ కూడా అన్ని రకాల ఉష్ణోగ్రతలను కంట్రోల్ చేసుకొని అధిక దిగుబడి ఇచ్చే ఈ వెరైటీగా మనం చెప్పుకోవచ్చు. అలాగే బీన్స్ అండి. ఈ బీన్స్ కూడా ఈ ఎండాకాలంలో మంచి డిమాండ్ ఉన్నటువంటి క్రాప్ అని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఇంకా మనము చూసుకున్నట్లయితే కొత్తిమీర అండి. ఈ కొత్తిమీర కూడా ఈ సమయంలో మంచి డిమాండ్ ఉన్నటువంటి క్రాప్గా మనం చెప్పుకోవచ్చు. అలాగే మనం చూసుకున్నట్లయితే బీర అండి. ఈ బీర కూడా ఈ సమయంలో మంచి డిమాండ్ ఉన్నటువంటి మనము క్రాప్గా మనం చెప్పుకోవచ్చు. అలాగే మనము నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే క్యాబేజీ అండి. ఈ క్యాబేజ్ కూడా మంచి డిమాండ్ ఉన్నటువంటి క్రాప్గా మనం చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా తక్కువ పెట్టుబడితో అధిక లాభాలు సాధించడానికి రైతుకు సాధ్యమవుతుందండి. ఇలాంటి క్రాప్స్ కనుక మీరు ఎండాకాలంలో మీరు వేసుకున్నట్లయితే మీకు తక్కువ పెట్టుబడితోనే అధిక దిగుబడులు అనేటివి మీరు సాధించవచ్చు. ఇక మీకు గ్రీన్ షెడ్ కనుక ఉన్నట్లయితే ఇక మీరు కొన్ని రకాల కూరగాయ పంటలు వేసుకోవచ్చు. అవి మీకు నేను నెక్స్ట్ వీడియోలో మీకు నేను చెప్తానండి. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.